పర్వతాల నడుమ దాగిన కొండకోన గ్రామం. ఇక్కడ సమయం కూడా మెల్లగా నడుస్తుంది. ఈ గ్రామంలో ప్రతి ఇల్లు గడియారం శబ్దంతో మేల్కుంటుంది. కానీ ఒక చిన్న షాప్లో సమయం ఆగిపోయింది. రమేష్, ఈ గడియారం మన హృదయం లాంటిదిరా. ఇది ఆగిపోతే మన ఊపిరి ఆగిపోతుంది.
తాతయ్య, నేను కూడా ఒకరోజు నీలాగా గడియారం సరిచేస్తా.
రమేష్కు ఇది కేవలం గడియారం కాదు. ఇది సమయాన్ని అర్థం చేసుకునే మొదటి పాఠం. అది మంత్రగాడి గడియారం. దానిని ఎప్పుడూ తిప్పొద్దు.
తాతయ్య అక్కడి నుండి వెళ్ళిన తరువాత రమేష్ ఆ గడియారం తిప్పేస్తాడు. ఒక్కసారిగా రూమ్ వెలుగుతో నిండిపోతుంది.
నా నిద్రని ఎవడు భంగం చేశాడు?
నేనేం చేయలేదు, కేవలం రిపేర్ చేస్తున్నా, అంతే. అయ్యో, గడియారం తిరగడం ఆగిపోయింది. ఇప్పుడెలా మరి?
ఒక్కసారిగా చిలుకు కిటికీలో నుండి వచ్చి రాముకి చెప్తుంది.
రమేష్, నువ్వు గడియారం తిప్పిన వెంటనే ఊరిలో ఉన్న ప్రజలు అందరూ కదలకుండా బొమ్మల్లా అయ్యారు.
ఇప్పుడు గడియారం తిరగాలంటే ఏం చేయాలి?
ఆ గడియారం మళ్ళీ తిరగాలంటే దాని గేర్ తీసుకురావాలి.
మనం ఎలాగైనా ఆ గియర్ తీసుకొని రావాలి. లేదంటే గ్రామంలో ప్రజలందరూ కదలకుండా బొమ్మల్లా ఉండిపోతారు.
రమేష్ తన తాతయ్యకు వాగ్దానం చేస్తాడు. తాతయ్య, నీ గడియారాన్ని సరిచేస్తా, నా గ్రామాన్ని కాపాడతా, మళ్ళీ మీకు ప్రాణం పోస్తా. రమేష్, తుమ్మి చిలుక ఇద్దరు కలిసి అడవిలోకి వెళ్తారు. అక్కడ వీరికి అడవి కూడా సహకరిస్తుంది మరియు చెట్లు కూడా వీరితో మాట్లాడతాయి. ఒక చెరువులో కప్పలు పాటలు పాడుతున్నాయి. అవి చెప్పాయి, మన పాటకు రథం ఇచ్చేవాడే ముందుకు వెళ్ళగలడు. కప్పల పాటకు సరిపోయేలా చప్పట్లు వేస్తాడు. తక్షణమే నీటిలో దారి తెరుచుకుందము. అలా రమేష్ మరియు పక్షి ముందుకు సాగారు. కొద్దిసేపటికి పెద్ద అద్దంతో మూయబడిన గేటు వస్తుంది.
గేట్ అడుగుతుంది, నువ్వు నిజంగా గ్రామ ప్రజలను కాపాడడానికి వెళ్తున్నావా?
నా గ్రామం కోసం ప్రాణం పెట్టి వచ్చా. నన్ను నమ్మి దారి ఇవ్వండి అద్దంగారు.
రమేష్ మాటలు విన్న అద్దం గేట్ దారిస్తుంది. ముందున్న దారి ప్రకాశిస్తుంది. అలా అద్దం గేట్ దాటగానే కొంత దూరం వెళ్ళగానే రమేష్ వాళ్ళ తాతయ్య ఆత్మ ప్రత్యక్షమవుతుంది.
రమేష్, గడియారం ఆగిపోతే గ్రామ ప్రజలు కూడా ఆగిపోతారు. సమయాన్ని తిరిగి తీసుకురాలేము. ఎలాగైనా ఆ వాచ్ మళ్లీ పనిచేయడానికి గేర్ కనిపెట్టు.
అలాగే, నీ ఆశను నెరవేర్చుతా తాతయ్య.
రమేష్ మరియు తుమ్మి పక్షి ముందుకు సాగుతూ గడియారం యొక్క హాట్ గియరున్న గుహలోకి వెళ్తాడు. గుహలో నీలికాంతితో తలతలలాడే గేర్ కనిపిస్తుంది.
ఇది గడియారం యొక్క గేర్ దాగి ఉన్న సమయ హృదయం. కాని రాక్షసుడు వచ్చేస్తాడు.
రమేష్ తన ధైర్యంతో గేర్ని సరిగ్గా తిప్పుతాడు. గార్డియన్ శాంతిస్తుంది. అలా గేర్ బాక్స్ తిప్పగానే వారు లోపలికి వెళ్తారు. అలా లోపలికి వెళ్ళిన వారు సరిగ్గా గడియారం మాంత్రికుడు ఉన్న గుహలోకి వెళ్తారు.
నువ్వు నన్ను ఆపలేవు. నేను సమయాన్నే ఆపేశాను.
సమయం మనందరిదే, నీదేం కాదు.
గడియారం మాంత్రికుడు గేర్ బాక్స్ ఇవ్వడానికి అంగీకరించకపోవడంతో రమేష్ గడియారం మాంత్రికుడు యుద్ధం చేస్తాడు. అలా యుద్ధం చేసి చివరికి రమేష్ గెలుస్తాడు. రమేష్ గేర్ని హృదయంతో తిప్పుతాడు. ఒక భారీ వెలుగు వస్తుంది. మళ్ళీ సమయం తిరుగుతుంది. దీనితో గ్రామ ప్రజలందరూ కదులుతారు. పిల్లలు నవ్వుతారు, పక్షులు ఎగురుతాయి, పెద్దలు ఆశ్చర్యపోతారు. రమేష్, నువ్వు సమయాన్ని నిలిపావు కాదు, దాని విలువ నేర్పావు. రమేష్ కళ్ళలో కన్నీళ్లు వస్తాయి. రాత్రి గ్రామం మొత్తం దీపాలతో వెలిగిపోతుంది. పాటలు, డాన్సులు, నవ్వులు, సంబరాలు చేసుకుంటారు. సర్పంచ్ రమేష్కి చెప్తాడు, ఇక నుంచి నువ్వే మన గ్రామ సమయరక్షకుడివి.